Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగురా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికి good morning and happy Sunday. So మేము ఈ రోజు ఎక్కడికి వెళ్తున్నామంటే గజ్వేల్కి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే వెస్టేజ్ అనే కంపెనీ ఉంది కదా, అది చాలా మందికి తెలుసో తెలియదో నాకైతే ఐడియా లేదు. కానీ మేము వన్ ఇయర్ నుండి మా అక్క వాళ్ళు కూడా వాళ్ళు చేస్తుర్రు. వన్ ఇయర్ నుండి వాళ్ళు చేస్తుర్రు. వాళ్ళకి ఫుల్ సక్సెస్ అనేది అయితే వస్తుంది వస్తుంది. సో మేము కూడా మా అంటే ఒక వన్ వీక్ టూ వీక్స్ అవుతుంది మేము మేము జాయిన్ అయినాము, ప్రోడక్ట్ తెచ్చుకున్నాము, ఇప్పుడు యూజ్ చేస్తున్నాము. చాలా అంటే చాలా బాగుంది. బయట ప్రోడక్ట్ కన్నా ఈ వెస్టేజ్ది చాలా మంచిగా ఉంది. అన్ని విధాలుగా హెల్త్ పరంగా కూడా ఎన్ ఎలా ఎట్లా చూసినా కానీ చాలా అంటే చాలా బాగుంది. సో మేము ఇప్పుడు మీటింగ్ అయిపోయినాక మా చిన్నక్క వాళ్ళ ఇంటికైతే వెళ్తాము. ఎందుకంటే వాళ్ళు బ్రౌన్ డైరెక్టర్ అయితే అయ్యారు. ఫస్ట్ మా పెద్దక్క వాళ్ళు జాయిన్ అయ్యారు, తర్వాత మా నడిపక్క వాళ్ళు జాయిన్ అయ్యారు, లాస్ట్కు మేము మేము జాయిన్ అయినాం. సో నిన్న వాళ్ళు బ్రౌన్ డైరెక్టర్ అయ్యారు కాబట్టి వాళ్ళ కొంచెం వాళ్ళ ఇంటికి వెళ్ళి కేక్ కటింగ్ చేపించి వాళ్ళకు స్వీట్ తినిపించేసి మళ్ళీ రిటర్న్ అయితే వస్తాము.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము గజ్వేల్కి వచ్చినాము. ఇక్కడ అయ్యప్ప స్వామి టెంపుల్లో మీటింగ్ ఉంటుంది అనమాట. ఈ మీటింగ్ అట్ అయిపోయి అటెండ్ అయిపోయిన తర్వాత ఈ మీటింగ్ నుంచి వెళ్ళి డైరెక్ట్ బూరుగుపల్లి పోవాలి. ఇంతకు మైసమ్మ చెప్పింది కదా, ఆడ వాళ్ళు మా సడ్డగుండు వాళ్ళు బ్రౌన్స్ డైరెక్టర్ అయ్యారు. ఇంకా వాళ్ళతో పాటు మేము కూడా త్వరలో అవుదామని చెప్పేసి అనుకుంటున్నాము.
మీ ఆశీర్వాదం మాకు.
చాలా చాలా గోల్స్ అయితే చాలా పెట్టుకున్నాము. తొందర పికప్ కావాలంటే కష్టపడాలి.
ఇక్కడ అయ్యప్ప టెంపుల్ ఉంటుంది.
అయ్యప్ప టెంపుల్ దగ్గర అనమాట.
ఇవన్నీ మీటింగ్కి వచ్చిన వాళ్ళు.
ఇవన్నీ ఈ బండ్లన్నీ అవే. ఆ పైన ఉంటుంది అనమాట మీటింగ్. సింహాచారి సార్ వచ్చినట్టుండగా.
రాని రాని.
Good morning leaders. So అందరు గుడ్ మార్నింగ్ అండి. నా పేరు వచ్చేసి తిరుపతి, నేను అల్దాయిపేట గ్రామం నుంచి వచ్చాను. సో నేను గత టూ ఇయర్స్ నుంచి బిజినెస్ అనేది ప్యాషనెట్గా బిల్డ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇంతకుముందు నేను ఒక సెక్యూరిటీ ఏజెన్సీలో పనిచేస్తుండే, అక్కడ పద్నాలుగు వేల కోసం. సో ఈ టూ ఇయర్స్లో నేను నా జీవితం మారిందనడానికి కారణం ఏంటంటే my great upline నాకు ఇచ్చిన అవకాశం వల్ల మారింది. ఎందుకంటే అక్కడ అక్కడ పద్నాలుగు వేలు అక్కడ నేను పనిచేస్తే ఇక్కడ నా చెక్ వచ్చేసి హైయెస్ట్ చెక్ అరవై రెండు వేలు.
అంటే మారిందా? మారలేదు. సో జీవితం మారింది. అదే పాటు నేను కూడా మా సార్ చెప్పిండు, నువ్వు ఖచ్చితంగా సార్ కార్ డ్రీమ్ ఉంటే కార్ తీసుకోవచ్చు అంటే ఈరోజు నేను తొమ్మిది లక్షల ఇరవై వేల కార్లో కూడా తిరుగుతున్నాను. సో ఈ ఆపర్చునిటీ అందరికీ ఉంది కాబట్టి సో నేను కూడా చాలా యాక్టివ్గా పనిచేస్తున్నా, ఇన్నోసెన్స్తో పనిచేస్తున్నా. ఎందుకంటే రెండు లక్షల చెక్ కోసం, ఆ రెండు లక్షల చెక్ ఖచ్చితంగా సాధిస్తాను నమ్మకం నాపై నాకు ఉంది కాబట్టి సో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు డిసిషన్ తీసుకెళ్ళండి. అందరికీ wish thank you.
Good morning. Good morning అండి. నా పేరు కవిత. మా విలేజ్ వచ్చేసి తోపుకుంట. మా upline Jangir sir and Padma madam, Simhachari sir and Savitha madam. మా అప్లైన్ గ్రేట్ క్లాప్స్ చేయండి ఒకసారి. ఎందుకు అంటే మేము ఒక మామూలుగా కూరగాయలు అమ్ముకునే వ్యక్తులం. రోజు సంతల మా సారు ఒంటి మామిడి విలేజ్ వచ్చి కూరగాయలు తెచ్చుకొని రోజు సంతకెళ్ళి అమ్ముకునే పని మాది. రోజు సారుకు ఒక రోజు పరిచయం అయ్యి జాంగీర్ సారు మాకు ప్లాన్ ప్రజెంటేషన్ చెప్పడం జరిగింది. సారు అప్లైన్ మాట విన్నాం కాబట్టి ఈ లెవెల్లో ఉన్నాము మేము. పార్ట్ టైంగా ఈ బిజినెస్ చేయడం జరిగింది. మేము చాలా బాగుంది, ప్రతి ఒక్కరూ చేసుకుంటే బాగుంటుంది. Thank you.
Good morning. నా పేరు చంద్రం, తుమ్కుడ విలేజ్. ముందు మేడం చెప్పినట్టు కూరగాయలు అమ్ముకుంటూ పార్ట్ టైం చేస్తున్నా. ఇప్పుడు నేను ఆ, వారానికి ఏడు రోజులు అయితే నాలుగు రోజులు మార్కెట్ పోతున్నా, ఇంకా మూడు నాలుగు రోజులు ఇంట్లోనే తిరుగుతున్నా. వారానికి ఎన్ని రోజులు ఉంటాయి? నాలుగు రోజులు కదా, నాలుగు రోజులే మార్కెట్ అమ్ముతున్నా. మార్కెట్ మొత్తం క్లోజ్ చేసిన కొంచెం, ఎందుకంటే బయట మార్కెట్లో మస్తు పని చేసిన నేను. కంపెనీ పెట్టిన, కేరళ కుషావాడలో కంపెనీ పెట్టిన, ముగ్గురు పార్ట్నర్, లక్షల ఇన్కమ్ ఉంది అక్కడ. అయినా మనం జీరో, లాక్డౌన్తో జీరో అయిపోయింది. ఇంటికి వచ్చి ఇల్లు కట్టుకొని ఆ, కొంచెం చేస్తున్న జాకీ సార్ నాకు కొంచెం పరిచయం అయింది. ఆయన ప్లాన్ చెప్పినప్పుడు నేను ఇట్లా వెయిట్ చేసిన. నేను మూడు సంవత్సరాలు ఐడి తీసుకొని సంవత్సరం వెయిట్ చేసిన. అప్పుడే ఇంటే నేను మంచిగా ఉంటుండే. ఈ పాటికి రెండు లక్షల చెక్ వస్తుండే నాకు. నేను తప్పు చేసిన, అప్లైన్ మాట వినలే నేను. ఎప్పుడైతే మీటింగ్ వచ్చి డిసిషన్ తీసుకున్నా అప్పటి నుంచి అప్లైన్ మాట విన్నా కాబట్టి నెలకు నలభై వేలు అమ్ముతు సంపాదిస్తున్నా వెస్టేజ్ తరపున. నెలకు నలభై వేలు ఎవరు సంపాదిస్తారు? మూడో క్లాస్ చదువుకొని పదకొండు లక్షల యాభై కారు తీసుకున్నా. కుచోడ మార్కెట్లో నేను పని చేసినప్పుడు నా కిందనే ఐదు ఆరు పది మంది ఉంటాడు వర్కర్స్, లక్షలలో ఇక ముగ్గురు పార్ట్నరు. కానీ ఎక్కడ కారు కొన్న ఆలోచన లేకుండా నాకు, షోరూమ్ ముంగట పోయినా ఆలోచన లేకుండా నాకు. ఈ వెస్టేజ్ తరపున విన్నింగ్ టీం తరపున పదకొండు యాభై కార్లు తిరుగుతున్నా ఇప్పుడు. ఆ, నా గోల్ వచ్చేసి జనవరి వరకు అలా గృహప్రవేశం ఉంది కదా, యూసిడి టూ ల్యాక్స్ ఎక్కువ గురించి పనిచేస్తున్నా. రెండు లక్షలు అంటే భయం అవుతుంది కదా. అక్షరాల సప్ అప్లైన్ సపోర్ట్తో మేము ఖచ్చితంగా తీసుకుంటాం. ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది. Thank you, back to.
Carpenter work చేసుకుంటూ పార్ట్ టైం చేస్తున్నా. మెడిసిన్ నైంటీ డేస్లో నేను టూ ల్యాక్స్ గురించి, ఫైవ్ ల్యాక్స్ గురించి వర్క్ చేస్తున్నా. ఈ బిజినెస్ చేయబట్టి ఒక మూడు సంవత్సరాలు అయింది. మూడు సంవత్సరాలలో నేను థైలాండ్ వెళ్ళినా, దుబాయ్ వెళ్ళినా, ఖత్తర్ వెళ్ళాం. ఈ బిజినెస్ ద్వారా నేను పదిహేను పదిహేను లక్షల కార్ తీసుకున్నా.
ఒకటే, మనం ఈ బిజినెస్ చేయాలంటే గ్రేట్ మనకి అవకాశం ఇచ్చిన అప్లైన్ అప్లైన్ మాట విని సిస్టమ్ కనెక్ట్ అయితే మనం చే అప్లైన్ చేయబట్టుకొని ఒక రెండు సంవత్సరాలు కమిట్మెంట్ మీద పనిచేస్తే లక్ష నుంచి రెండు లక్షలు వన్ ఇయర్లోనే తీసుకోవచ్చు. గ్రేట్, మనం విన్నింగ్ టీమ్ సిస్టంలో ఉన్నాం, మంచి అప్లైన్ సపోర్ట్ ఉంటుంది కాబట్టి బయట ఏ బిజినెస్ చేసినా కానీ బయట ఎవరైనా ఒక కార్ తెచ్చుకుంటే మనం ఎప్పుడు తెచ్చుకుంటా అని అనుకుంటాం కానీ ధైర్యమే చేయము. కానీ ఈ బిజినెస్లో హండ్రెడ్ పర్సెంట్ నువ్వు డ్రీమ్ రాసి పెట్టుకుంటే సక్సెస్ అవుతుంది. అది అప్లైన్ చెప్పినట్టు నువ్వు వింటేనే నీతో సాధ్యమవుతుంది, లేకపోతే నీ అంతలో నువ్వు మారలేవు. అది మనం విన్నింగ్ టీమ్ సిస్టంలో ఉన్నాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాం. గ్రేట్ లీడర్ ఒక కలెక్టరు ఈ బిజినెస్ నుంచి ఒక కలెక్టర్ చేస్తుందంటే మనకు అవసరం ఉందా లేదా? ఎస్ ఎస్. అట్లా నేను ఒకటే డిసిషన్ తీసుకున్నా సెక్యూరిటీ ఇన్కమ్ గురించి. ఎవరికైతే డ్రీమ్ చార్ట్ రాసి పెట్టుకొని సెక్యూరిటీ ఇన్కమ్ కావాలో హండ్రెడ్ పర్సెంట్ మనతో అవుతుందనే నమ్మకం ఇక్కడ ఉంది. Thank you. Next leader.
వచ్చేసి సవిత, నేను ఈ బిజినెస్లోకి రాకముందుకు సీఏగా వర్క్ చేసిన. ఇప్పుడు ఫుల్ టైం చాలా ప్యాషన్గా ఈ బిజినెస్ని బిల్డ్ చేస్తున్నా. ఈ బిజినెస్లోకి రాకముందుకు మా సారు, ఆ, మా తంగలపల్లి శ్రీనివాస్ సార్కి ఒకసారి గ్రేట్ అప్లాస్. తంగలపల్లి శ్రీనివాస్ సారు మా సార్కి ప్లాన్ చెప్పిండు. ప్లాన్ అంటే జస్ట్ ఈ బిజినెస్ ఇట్లుంటుంది, చేసుకుంటే బాగుంటుంది అని చెప్పిండు. అదే విషయం నా దగ్గరకు వచ్చి సార్ చెప్పిండు, నేను వద్దని చెప్పిన. ఎందుకంటే ఆల్రెడీ మేము నాలుగు వర్కులు చేస్తున్నాం అప్పటికి. నేను సీఏగా చేసుకుంటూ బట్టలు కుడుతున్నా, మా సార్ వచ్చేసి కంపెనీలో జాబ్ చేసుకుంటూ గిర్ని పడుతున్నాడు. మనకు నాలుగు చేతులు ఉన్నాయి, నాలుగు పనులు ఉన్నాయి, సరిపోతాయి కానీ అనుకున్నా. ఎందుకంటే ఆ నాలుగు పనులు కూడా ఎందుకు చేస్తున్నామంటే మేము ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ చాలా ఫేస్ చేసినాం మేము. ఎట్లుంటుంది, మూడు వేల రూపాయల జీతం వస్తే ఇంట్లో ఎట్లుంటుంది, చాలా ఘోరంగా ఉంటుంది. అట్లాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తున్నాం అప్పటికే. కాబట్టి నాలుగు పనులు చేసుకుంటా నెట్టుకుంటూ వస్తున్నాం సంసారాన్ని. ఈ ప్లాన్ చెప్తే వద్దు ఇక మనకేమొద్దు అని నేను కొట్టిపడేసిన. కానీ జబర్దస్తిగా ఒకరోజు సలీం సార్, శ్రీనివాస్ సార్ ఇద్దరు కలిసి మా ఇంటికి వచ్చి ఆ ప్లాన్ చూపించిండు. మీకు ఫస్ట్ టైం ప్లాన్ వింటే మీకు ఎవరికి ఏమనిపించిందో నాకు తెలియదు, కానీ ఆ ప్లాన్ విన్నప్పుడు, ఆ ప్లాన్ చూసినప్పుడు నాకు ఆకలి మీద ఉన్న పులికి జింక కనిపిస్తే ఎట్లుంటుంది, నాకు అట్లా అనిపించింది. అంటే దానిలో లక్షల రూపాయల ఇన్కమ్ కనిపిస్తుంది కదా, ఆ ప్లాన్లో చూసినామా లేదా? నాకు ఒక భరోసా వచ్చింది, చలో ఈ బిజినెస్నిగా మనం ఇద్దరం కలిసి చేద్దామని. అప్పటి నుంచి ఇప్పటి వరకు కమిట్మెంట్గా అప్లైన్ ఏది చెప్తే అది వినుకుంటూ చేసుకుంటూ వచ్చినాము. అట్లా చేసుకుంటూ వస్తే మా లైఫ్ టోటల్లీ చేంజ్ అయిపోయింది. ఆ పిల్లల్ని మంచి ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ ఇప్పిస్తున్నాము. ఈ బిజినెస్ ద్వారా రెండు కార్లు తీసుకున్నాము, ఒకటి పది లక్షలు, ఒకటి డెబ్బై లక్షలు. ఒక మంచి ఇల్లు తీసుకోవడం జరిగింది, కోటి యాభై లక్షలు. ఒకసారి ఆలోచన చేయండి, బయట ఒక ఇల్లు కట్టిరనుకో, మన చుట్టుపక్కల ఊర్లల్లా ఇల్లు కడితే ఏమంటారు? ఇల్లు కట్టాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదన్నా జాగా అమ్మాలి, అవునా కదా? జాగా అమ్మితేనే ఇల్లు అవుతుంది. లేకపోతే కూడబెట్టుకున్న సంపాదన అంతా తీసుకుపోయి ఇల్లుకు పెడతాం, ఇంకా లక్షల రూపాయల అప్పులు ఉన్నాయి. మొన్ననే ఇల్లు కట్టినా కదా, మొన్ననే ఇల్లు కట్టినా అంటే అంటే మా కాదా? కానీ చూడండి, వెస్టీజ్లో పనిచేస్తే ఇల్లు తొందరగా అవుతలేదని డెబ్బై లక్షల కారు తీసుకున్నాం. అట్లుంటది అన్నట్టు పవరు. చాలా మందికి అర్థం కాలేదు. అంటే మనం ఇక్కడ ఏది ఏది చేయాలనుకుంటే పెద్ద పెద్ద ప్రాపర్టీస్ కొనడం కానీ పెద్ద పెద్ద పనులు ఏది చేయాలనుకుంటే అది ఇట్లా చిటికెలు చేసేయచ్చు. కానీ దాని వెనకాల ఒక రెండు మూడు సంవత్సరాల శ్రమ మనది అయి ఉండాలి. మరి దానికోసం మీరు రెడీయా? కష్టపడడానికి రెడీయా? కష్టపడడానికి రెడీ ఉంటే లగ్జరీ లైఫ్ దానంతల తనే మీ ఇంటి ముందటికి మీ కాళ్ళ దగ్గరకు వస్తుంది సక్సెస్. కానీ కష్టపడడానికి మనం రెడీ ఉండాలి. ప్లస్ ఇంకొకటి ఇన్నోసెన్స్గా వర్క్ చేయాలి. అప్లైన్ చెప్పింది వినాలి. మా సక్సెస్ వెనకాల ఉన్న సీక్రెట్ ఇదే. మా అప్లైన్ చెప్పింది విన్నాము, ఇన్నోసెంట్గా వర్క్ చేసుకుంటూ వెళ్తున్నాము. Okay, thank you very much.
Good afternoon. పేరు సింహాచారి అండి. ఒక ప్రైవేట్ ఎంప్లాయీగా పనిచేస్తూ పార్ట్ టైంగా వెస్టీజ్ బిజినెస్ స్టార్ట్ చేశాను. ఈరోజు ఫుల్ టైం బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్గా వెస్టీజ్లో పనిచేస్తున్నాను. చాలా హ్యాపీగా ఉంది ఈ విషయం చెప్పడానికి. ఎందుకంటే మేడం చెప్పినట్టు పదమూడు వేల రూపాయలకు పనిచేసేటువంటి వ్యక్తి ఈరోజు లైఫ్ మొత్తం టోటల్ చేంజ్ అయిపోయిందండి. దీనికోసం మేము చేసిన పని ఏం లేదు. ఒకప్పుడు మీరు ఈరోజు ఎట్లాగైతే వింటున్నారో ఈ ప్రోగ్రామ్, ఇదే పనిని మేము ఒక ఐదు సంవత్సరాల ముందు చేసినామండి. ఇదే పని, ఏం కొత్త పని ఏం చేయలేదు ఇక్కడ. ఇది ఈ రోజు మీరు ఏదైతే పని చేస్తున్నారో ఇదే పనిని మేము ఒక ఐదు సంవత్సరాల ముందు స్టార్ట్ చేసినాం. కాబట్టి ఐదు సంవత్సరాల ముందు మా అంటే మా జీవితం మీ ఈ రోజు మీ జీవితం ఎట్లా ఉందో మీలాగా ఉంది, మీకంటే ఇంకా దారుణమైన పరిస్థితిలో ఉంది. కానీ ఈ రోజు చూసుకుంటే మేడం చెప్పింది కదా, డెబ్బై లక్షల రూపాయల కారులో తిరుగుతున్నాం. ఆల్రెడీ ఎనిమిదిన్నర లక్షల రూపాయల కారు కొనుక్కొని ఐదు సంవ చాలా రోజులు అయిపోతుంది, అది పాత పడిపోయింది, ఐదు సంవత్సరాలు అయిపోతుంది.
రైట్? కొత్తగా రీసెంట్గా ఇల్లు తీసుకున్నాం, బంగారం తీసుకున్నాం, ఫారెన్ ట్రిప్స్ తిరుగుతున్నాం. ఇదంతా జీవితం మారింది అంటే దానికి కారణం ఏంటి అంటే ఒక నిర్ణయం. ఈరోజు ఎవరైతే కొత్తగా వచ్చిర్రో మీరు కూడా ఒక డిసిషన్ తీసుకొని వెళ్ళండి. చాలా మంది చెప్తూ ఉంటారు బయట నెగిటివ్ మాటలు మస్తు చెప్తూ ఉంటారు, కానీ చెప్పినటువంటి వ్యక్తులు మీకు ఎక్కడ కూడా హెల్ప్ చేయరు. మీ జీవితంలో సక్సెస్ కావడానికి వాళ్ళు ముందుకు ఒక ఒక చిన్న సజెషన్ కూడా ఇవ్వలేకపోతారు. కానీ ఇక్కడ మీకు ఎవరైతే తీసుకొచ్చిర్రో వాళ్ళ మాటలు పట్టుకొని కనుక మీరు రెండు నుంచి మూడు సంవత్సరాలు నిలబడగలిగితే మీ ఇంట్లో ఖచ్చితంగా మీ ఇంటి ముంగట ఒక మంచి కారు ఉంటుంది, మీకు నచ్చిన కారు ఉంటుంది. మీ అకౌంట్లో ప్రతి నెల లక్ష రూపాయలు మినిమం ఉంటాయి, మినిమం లక్ష రూపాయలకు తక్కువనైతే ఉండదండి, ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను. రైట్? నెక్స్ట్ విషయం ఏంటిది అంటే మనము ఈ బిజినెస్ ఎందుకు చేయాలి అంటే ఎప్పటికీ ఒకటేలాగా ఇప్పుడు ఐదు సంవత్సరం ఒక్కసారి మీరు ఆలోచన చేయండి, ఐదు సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు నా జీవితంలో ఏం చేంజ్ అయిపోయింది నా ఇంట్లో వాడుకునేటువంటి వస్తువులతో. చాలా మంది అంటూ ఉంటారు కదా వెస్టీజ్ లోపల పనిచేస్తే ఏమొస్తుంది, సక్సెస్ వస్తుందా రాదా అని డౌట్ పడుతుంటారు కదా. సరే ఒకసారి చిన్నగా ఆలోచన చేద్దాం. ఐదు సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు మీ జీవితంలో మీ ఇంట్లో కావాల్సినటువంటి వస్తువులతోటి ఏం మారిందో ఒకసారి ఆలోచన చేయండి. మీ జీవితం ఏమైనా మారిందా? హలో, మారిందా?
మారలే మారలే.
కానీ ఇక్కడ మా జీవితం మారింది. ఇప్పటి నుంచి మీరు కూడా ఒక ఐదు సంవత్సరాలకు మీరు కూడా టార్గెట్ పెట్టుకొని పనిచేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఈ రోజు మేము ఎట్లాగైతే చెప్తున్నామో ఇక్కడ వచ్చి ప్రతి ఒక్క వ్యక్తి ఒక విషయం చెప్పిపోతున్నాడు, లక్ష రూపాయల ఇన్కమ్ వస్తుంది, రెండు లక్షలు వస్తున్నాయి, మూడు లక్షలు, ఐదు లక్షలు కారు ఉంది. ఇవన్నీ ఐదు సంవత్సరాల తర్వాత మీరు కూడా ఇక్కడికి వచ్చి ఆ విషయాలన్నీ చెప్తూ ఉంటారు. మేము అక్కడ కూర్చొని మీకోసం క్లాప్స్ కొడతాం. ఈ రోజు మీరు తీసుకునే డిసిషన్ ప్రకారం మీరు ఏదైతే నిర్ణయం తీసుకుంటారో ఈ నిర్ణయం మీ జీవితాన్ని మారుస్తుంది. మనకు ఒక అడ్వర్టైజ్ వస్తుంది కదా టీవీలో, ఒక ఐడియా జీవితాన్ని మారుస్తుందని. ఆ ఐడియా సిమ్ మారుస్తుందో మారదో నాకు తెలియదు, కానీ వెస్టీజ్ ఐడియా మాత్రం మీ జీవితాన్ని ఖచ్చితంగా మారుస్తుంది, హండ్రెడ్ పర్సెంట్. సో మీరు కూడా నిర్ణయం తీసుకోండి, మీ జీవితం కూడా మారడానికి Vestige and winning team supporting system మన వెనుక ఉంది. దాంతో పాటు ఈ రోజు మీకు ఎవరైతే ఇక్కడ తీసుకొచ్చిండ్రో ఆ అప్లైన్ అంటారు ఆయనను, ఆ అప్లైన్ కూడా మీకు సపోర్టెడ్ గా ఉన్నాడు. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి, మీ సక్సెస్ కోసం ఆయన ఇంత కష్టపడి మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చిండు. సో వాళ్ళకు ఒకసారి thank you చెప్పండి, వాళ్ళు చెప్పినట్టు వినండి, మీ జీవితం కూడా మారుతుంది. Thank you, wish you well.
ఏమైంది? అయిపోయిందా మీటింగ్? అయిపోయింది చిన్నది? విన్నావా? ఏమైనా అర్థమైందా? అర్థం కాలే.
మమ్మీ తిట్లు అర్థమైంది.
ఏమైంది?
మమ్మీ తిట్లు అర్థమైంది.
మమ్మీ తిట్లు అర్థమైందా? అయ్యో,
అది
పోదామా ఇక?
సో ఫైనల్ గా మీటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. శ్యాము సరే, ఇగో మా మా మేడం డైరెక్టర్ అయింది.
Bronze bronze director
ఏమైనా చెప్పు brown director అయిందన్నమాట, Bronze director అయిందంట.
bronze director.
సో ఇది ఈ వీళ్ళింటికి వెళ్తున్నాము. వీళ్ళ సార్ అనేసి అక్కడ బయట బయట ఉన్నాడు. సార్ దగ్గరికి పోయి ఒకసారి మళ్ళీ వాళ్ళ మాటల్లోనే విందాము, వాళ్ళకి ఎట్లా అనిపిస్తుంది జాయిన్ అయినప్పటికీ ఇప్పటికీ వాళ్ళకి ఎట్లా అనిపిస్తుంది అనేసి వాళ్ళ మాటల్లోనే విందాము మనము. ఓకేనా?
చాలా హ్యాపీగా ఉన్నది. ఇంకా ఇంకా ఇట్లా సిల్వర్ గోల్డ్ స్టార్కి వెళ్ళాలి, అప్పుడు ఇంకా హ్యాపీగా ఉంటుంది అని చెప్పేసి అక్కడ దాకా గోల్డ్ పెట్టుకొని చేస్తున్నాము.
ఇలా అందరు దిగొచ్చా? అంటే అందరు జాయిన్ అవ్వచ్చా? అందరు రావచ్చా?
అందరు జాయిన్ కావచ్చు. ఇంకా మేము ఇట్లా ఏది తక్కువ స్టార్టింగ్లో ఇట్లా మేము ఎట్లా కష్టపడాలని, ఎట్లా ముందుకెళ్ళాలని చెప్పేసి మేము చాలా కష్టంగా మేము దీంట్లో ముందుకు రావడం జరిగింది. ఎందుకంటే మేము ఎట్లా చిన్నగా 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 ఇప్పుడు బ్రోంజ్ డైరెక్టర్కి వచ్చినాము. ఇప్పుడు ఇంకా సంతోషం ఉంది, మాకు చాలా సంతోషం ఉంది. అయితే ఇంకా ఇట్లా నెక్స్ట్ ఇప్పుడు ఏముందంటే సిల్వర్గా పోవాలని చెప్పేసి ఉన్నది, త్వరలోనే పోవాలని చెప్పేసి ఉన్నది నాకైతే. ఆ సిల్వర్కి వెళ్తే ఇంకా హ్యాపీగా ఉంటా. Okay, thank you.
So నీకు నువ్వు చెప్పు మేడం, నీ మాటల్లా.
నేనైతే సప్లిమెంట్ వాడి నుంచి అయితే నాకు ఫుల్ నమ్మకం అనేది ఉంది ఇక్కడ. చాలా బాగుంది, హెల్త్ ఇట్లా బాగుంది. చాలా హ్యాపీ అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇందులో సక్సెస్ అవుతున్నామని ఎవరైనా సక్సెస్ కావచ్చు ఇందులో.
ఖచ్చితంగా మేము కూడా మీ బాటలో నడుస్తాం, మేము కూడా మీలాగా చేద్దాం అనుకుంటున్నాం. వా.
అలా.